Podili పట్టణం పెద్ద బస్సు సమీపంలో ఉదయం ఒక ద్విచక్ర వాహనం ఒక్కసారిగా మంటలు రావడంతో బైక్ పై ఉన్న వ్యక్తులు ఒక్కసారిగా పక్కకు దుక్కి ప్రమాదం నుంచి బయటపడ్డారు. అందరూ చూస్తుండగానే నిమిషాల వ్యవధిలో ద్విచక్ర వాహనం పూర్తిగా దగ్ధమైంది. విషయం తెలుసుకున్న పొదిలి ఎస్ఐ కోటయ్య తన సిబ్బందితో సంఘటన స్థలానికి చేరుకొని ప్రమాదం సంబంధించిన విషయాన్ని అడిగి తెలుసుకున్నారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
మాలే అబ్బా, ఇప్పుడు నేను వస్తున్నా. తగలబడుతుంది అది.
Deliru wo jaja.